హెబ్రీలకు రాసినటువంటి పత్రిక, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం.
ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క
ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున నిరంతరము నిరంతరము యాజకుడై ఉన్నాడు.
క్రమము చొప్పున నిరంతరము యాజకుడై ఉన్నావు.
ఆయన నిరంతరము రాజై ఉన్నాడు, నిరంతరము పరిపాలన చేస్తున్న వాడై ఉన్నాడు, సర్వాధికారి అయినటువంటి రాజుగా ఉన్నాడు, సర్వ ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయినటువంటి వాడుగా ఆయన మన కళ్ళ ఎదుట కనబడుతూ ఉన్నాడు. అదే రీతిగా ఆయన మనల్ని పరిపాలన చేస్తూ నిత్యము నిరంతరము మనం పరిపాలన చేస్తూ ఆయన ఇప్పుడు మనకు మన నిమిత్తము ఏ కార్యాన్ని ఆయన జరిగిస్తున్నాడు అంటే మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము యాజకుడై ఉన్నాడు. యాజకులైనటువంటి వారిని గురించి అంటే పాత నిబంధనలో ధర్మశాస్త్రము నియమించినటువంటి యాజకులను గురించి, ధర్మశాస్త్రము తర్వాత వచ్చినటువంటి మరి కొత్త నిబంధన ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి మన ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తును గురించినటువంటి సంగతులను ఒక్కసారి మనం ఆలోచన చేసి ఈ లేఖన భాగాల ద్వారా నిత్యుడైనటువంటి తండ్రిగా నిరంతరము కూడా రాజై నిరంతరము కూడా యాజకత్వము జరిగిస్తున్నటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చేస్తున్నటువంటి ఆ నిరంతరము నిత్యమైనటువంటి కార్యాలను బట్టి మనము దేవుణ్ణి ఆరాధన చేయటానికి మన హృదయాలను సిద్ధపరుచుకుందాం. యాజకులైనటువంటి వారిని ఏర్పాటు చేయటంలో దేవుని యొక్క ఉద్దేశాన్ని క్లుప్తంగా తెలుసుకుంటానికి మనం ప్రయత్నం చేద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రతి ప్రధాన యాజకుడును మనుషులలో నుండి ఏర్పరచబడిన వాడే పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడును. ప్రధాన యాజకుణ్ణి కానీ యాజకులను దేవుడు ఏర్పాటు చేయటంలో దేవుని యొక్క ఉద్దేశము ఏమై ఉన్నది అంటే మనుషుల నిమిత్తము దేవుని సంబంధమైన కార్యాలు జరిగించుట కొరకు. మనుషులు పాపములోను అపరాధములో పడి దోషులు అయినప్పుడు ధర్మశాస్త్రమును బట్టి వారి శిక్షకు గురి కావలసినటువంటి వారై ఉన్నారు కనుక ఆ శిక్ష నుంచి తప్పించుట కొరకు దేవుని యొద్దకు అర్పణలు, దేవుని యొద్దకు బలులను తీసుకురావాల్సినటువంటి వారై ఆ యొక్క దోషభరితులైనటువంటి ఆ యొక్క పాపం చేసినటువంటి వారు ఉన్నప్పుడు వారి నిమిత్తము బలులు అర్పించటానికి, అంటే దేవునితో మనుషులను సమాధానపరచటానికి, దేవునికి మానవులకి మధ్యవర్తిగా ఉండటం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వారే యాజకులు, ప్రధాన యాజకులు. మనుషుల కొరకు దేవుని సంబంధమైన కార్యాలు జరిగించుటకు, అర్పణలను బలులను అర్పించుట కొరకు దేవుని చేత నియమింపబడినటువంటి వారు ఈ యొక్క ప్రధాన యాజకుడు లేదా యాజకులైనటువంటి వారు. ఇక్కడ ఈ యాజక ధర్మాన్ని దేవుడు ఇశ్రాయేలీల గోత్రాలలో ఎవరి పడితే వాళ్ళకి ఇవ్వలేదు, కానీ ఒక గోత్రాన్ని ప్రత్యేకించి ఆ గోత్రానికి యాజక ధర్మాన్ని అప్పగించాడు. ఆ యొక్క గోత్రము లేవి గోత్రం. ఈ లేవి గోత్రంలో అహరోను సంతానం ఒకటి ఉన్నది. అహరోను సంతానాన్ని దేవుడు మళ్ళా ప్రత్యేకించాడు. ఈ అహరోను సంతానంలో అహరోను యొక్క జ్యేష్ఠ కుమారుడుగా ఆ జ్యేష్ఠుల కుమారుల సంతానానికి ప్రధాన యాజకత్వాన్ని దేవుడు అప్పగించాడు. ఈ అహరోను యొక్క మిగిలినటువంటి కుమారులకు యాజకత్వాన్ని అప్పగించాడు. యాజకులుగా వాళ్ళు ఉంటారు. ఈ అహరోను యొక్క జ్యేష్ఠ కుమారులు ప్రధాన యాజకులుగా ఉంటారు. మిగిలినటువంటి లేవీ సంతానం ఉన్నారు చూసారా, మిగిలినటువంటి లేవీ సంతానం వారందరూ కూడా యాజకులకు సహాయకులుగా ఉంటారు. యాజక సహాయకులుగా దేవుడు దేవుని సన్నిధిలో సేవ చేయటానికి వారికి అవకాశాన్ని కల్పించి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ యాజకత్వాన్ని లేవీ గోత్రానికి, లేవీ గోత్రంలో అహరోను యొక్క ప్రథమ సంతానానికి ప్రధాన యాజకుడుగా, అహరోను యొక్క మిగిలినటువంటి కుమారులకు యాజకులుగాను, లేవీయుల యొక్క మిగిలిన సంతానానికి మరి యాజక సహాయకులుగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ యాజకుల యొక్క ప్రధానమైనటువంటి కార్యం ఏమిటి, ప్రధానమైనటువంటి డ్యూటీ ఏమిటి అంటే దేవుని సంబంధమైన కార్యాలు జరిగించాలి, దేవునితో మనుషులను సమాధానపరచాలి, దేవునికి మానవులకు మధ్య మధ్యవర్తిగా ఉండాలి. అయితే ఇక్కడ ఈ యాజకులైనటువంటి వారిని రెండు క్రమములుగా నూతన నిబంధనలు విభజించబడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకటి అహరోను క్రమము, రెండోది మెల్కీసెదెకు క్రమం. ఇప్పుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము కూడా యాజకుడై ఉన్నాడు. అహరోను క్రమాన్ని మనం చూచినట్లయితే, అహరోను క్రమము ఒకసారి మనం చూచినట్లయితే, అహరోను క్రమము హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 28వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 28వ వచనం. ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించును. అహరోను క్రమంలో ఎవరైతే యాజకులుగా నియమింపబడుతున్నారో ఆ నియమింపబడుతున్నటువంటి యాజకులైనటువంటి వారు ఎలాగున్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నదంటే బలహీనమైనటువంటి మనుషులు. అయితే మరి ఈ మెల్కీసెదెకు క్రమము ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి నిత్యమైనటువంటి యాజకత్వం జరిగిస్తున్నటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎలా ఉన్నాడు అంటే బలహీనతలు లేనివాడై ఉన్నాడు. బలహీనతలు లేనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున మన నిమిత్తము దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి నిత్యమైన యాజకత్వమును జరిగిస్తూ ఉన్నాడు.
అహరోను క్రమంలో బలహీనమైనటువంటి యాజకులు, మెల్కీసెదెకు క్రమంలో నిరంతరము బలవంతుడైనటువంటి వాడు, బలహీనతలను లేనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క యాజకత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి బలహీనులైనప్పుడు మొట్టమొదటిది ధర్మశాస్త్రము బలహీనులైనటువంటి మనుషులను యాజకులుగా నియమిస్తుంది. కానీ మెల్కీసెదెకు క్రమం అయితే బలము కలిగినటువంటి వాడు, బలహీనత లేనటువంటి వాడిని యాజకుడుగా నియమిస్తుంది. ఆయన ఎవరో కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు. రెండవదిగా మనం గమనించినట్లయితే బలహీనులుగా యాజకులు ఉన్నప్పుడు ఆ బలహీనులైనటువంటి యాజకులు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సంబంధమైన కార్యాలు జరిగించాలంటే, దేవుని ప్రజలైనటువంటి వారి నిమిత్తము బలులు అర్పించాలంటే ఆ యొక్క యాజకులు బలహీనులు కనుక ముందు వారి నిమిత్తము కూడా బలులు అర్పించాలి. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినట్లయితే, తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున, ఎవరు ప్రధాన యాజకుడుగా ఎవరైతే అహరోను క్రమంలో ప్రధాన యాజకులుగా ఉన్నారో ఆ ప్రధాన యాజకులు బలహీనులై ఉన్నందున, తాను కూడా బలహీన చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీ తెలియని వారి ఎడలను, త్రోవ త్రప్పిన వారి ఎడలను తాలిమి చూపగలవాడై ఉన్నాడు. ఈ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగో అలాగే తన కొరకు పాపముల నిమిత్తము అర్పణములు చేయవలసినటువంటి వాడై ఉన్నాడు. అంటే ధర్మశాస్త్రము ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి యాజకులు బలహీనులై ఉన్నారు. వారు దేవుని సన్నిధిలో సేవ చేయాలంటే మొట్టమొదటిగా తమ నిమిత్తము బలులు అర్పించుకోవాలి, తమను తాము దిద్దుకోవాలి, తమను తాము సరిచేసుకోవాలి. అప్పుడు తమ యొద్దకు వచ్చినటువంటి దేవుని ప్రజలైనటువంటి వారి నిమిత్తము బలులు అర్పింపవలసినటువంటి వారై ఉన్నారు. అంటే వారికే ఒక విమోచన లేదు, వారికే ఒక పరిశుద్ధత లేదు. వారిని తమను తామును పరిశుద్ధపరుచుకుని వారి నిమిత్తము బలులు అర్పించుకుని మరొకరికి బలులు అర్పించాలి. అయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మెల్కీసెదెకు క్రమము చొప్పున ఏర్పాటు చేయబడిన నిరంతరము యాజకుడైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలాగున్నాడు అంటే 7వ అధ్యాయం 28వ వచనంలో, ధర్మశాస్త్రము బలహీనత కలిగినటువంటి మనుషులను యాజకులుగా నియమించింది. అయితే తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను. నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందినటువంటి కుమారుని నియమించెను. ఈయన ఆ ప్రధాన యాజకుల వలె మొదట సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులు అర్పించవలసిన అవసరము కలవాడు కాడు.
ఈయనకు బలహీనత లేదు కనుక ఈయన అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళవలసిన సమయం వచ్చినప్పుడు, దేవుని సంబంధమైన కార్యాలు జరిగించవలసి వస్తూ ఉన్నప్పుడు ఈయన తన నిమిత్తము బలులు అర్పించవలసిన అవసరత లేనటువంటి వాడు. వాళ్ళైతే వారి నిమిత్తం మొట్టమొదటిగా బలులు అర్పించవలసినటువంటి వారు. మరి మరొక విషయాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క అహరోను క్రమంలో ఏర్పాటు చేయబడినటువంటి యాజకులు 7:23 7:23, మరియు ఆ యాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరి. అహరోను క్రమంలో ఏర్పాటు చేయబడినటువంటి యాజకులు బలహీనులై ఉన్నారు. వారి పాపముల నిమిత్తము బలులు అర్పించవలసినటువంటి వారుగా ఉన్నారు. వారు మరణము చెందుట చేత, అంటే నిరంతరము జీవించేవాళ్ళు కాదు, వాళ్ళు నిరంతరము జీవించే వాళ్ళు కాకపోవటం వలన వాళ్ళు అనేకులయ్యారు. అయితే మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకత్వమును జరిగించేటువంటి వాడు మరణము లేనివాడు, మరణాన్ని జయించినటువంటి వాడు, ఆయన నిరంతరము ఉండేటువంటి వాడు కనుక వీరి వలె అనేకులలో ఒకడు కాదు, ఈయన మాత్రమే ఒక్కడు. కాబట్టి ఇక్కడ వాళ్ళు అనేకులై ఉన్నారు, వారు మరణం చెందుట చేత వాళ్ళు అనేకులై ఉన్నారు, వారు ఎల్లప్పుడూ కూడా ఉండ సాధ్యము కానిటువంటి వారు. ఈయనైతే ఎల్లప్పుడూ ఉండేటువంటి వాడు, నిరంతరము ఉండేటువంటి వాడు, మరణాన్ని జయించి లేచినటువంటి వాడు, బలహీనతలు లేనటువంటి వాడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. మరొక విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే 5వ అధ్యాయము 2వ వచనం, అహరోను క్రమంలో ఉన్నటువంటి యాజకులకు నిరంతరము మెల్కీసెదెకు క్రమం చొప్పున ఏర్పాటు చేయబడిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క యాజకత్వానికి మధ్య డిఫరెన్స్లు మనం చూస్తూ, మన ప్రధాన యాజకుడు నిరంతరము మరి మహోన్నతుడైన దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఏ రీతిగా మన కొరకు యాజకత్వం చేస్తున్నాడనేటువంటి విషయములను తెలుసుకొని ఆ యొక్క లేఖన భాగాల ద్వారా మన కొరకు నిరంతరము యాజకత్వము చేస్తున్నటువంటి ఆయనను మనం ఆరాధించటానికి, మన హృదయాలను సిద్ధపరచుకుంటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 5వ అధ్యాయం 2వ వచనం చూచినట్లయితే, తాను కూడా బలహీన చేత ఆవరింపబడి ఉందున అతడు ఏమీయూ తెలియని వారి ఎడల, త్రోవ తప్పిన వారి ఎడల తాలిమి చూపగలవాడు. అతడే బలహీనుడు. బలహీనుడైనటువంటి అతడు బలహీనుడైనటువంటి మరొకరి పక్కన, మరొకరి పక్షంగా తాలిమి చూపుతున్నాడు, కనికరము చూపుతున్నాడు, దయ చూపుతున్నాడు. కానీ మెల్కీసెదెకు క్రమం చొప్పున ఏర్పాటు చేయబడిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు బలహీనత లేనివాడు, మన బలహీనత ఎరిగినటువంటి వాడు. ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఆయనలో బలహీనత లేదు, కానీ మన బలహీనత ఆయన ఎరిగినటువంటి వాడు. ఆయన మన బలహీనతలో సహ అనుభవము కలిగినటువంటి వాడు. ఆయన మన బలహీనతలలో సహ అనుభవం కలిగినటువంటి వాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అహరోను క్రమంలో ఉన్నటువంటి యాజకులు వారే బలహీనులై ఉన్నారు. బలహీనులైనటువంటి వారు బలహీనులైనటువంటి వారి పట్ల కనికరము చూపేటువంటి వారుగా ఉన్నారు. కానీ మెల్కీసెదెకు క్రమము చొప్పున ఏర్పాటు చేయబడిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు బలహీనత లేనివాడు, మన బలహీనతలను ఎరిగినటువంటి వాడు. మరొక విషయాన్ని మనం గమనించినట్లయితే 8వ అధ్యాయం 5వ వచనం, 8వ అధ్యాయం 5వ వచనం, అహరోను క్రమంలో ఏర్పాటు చేయబడినటువంటి యాజకులు మోషే గుడారమును అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తము చేయుటకు జాగ్రత్త పడుము అని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛాయారూపకమైన గుడారంలో ఈ యాజకులైనటువంటి వారు అహరోను క్రమంలో ఉన్నటువంటి యాజకులు ఎక్కడ సేవ చేస్తున్నారంటే పరలోక సంబంధమైన ఛాయ, నిజమైనది కాదు. ప్రత్యక్ష గుడారంలో లేదా ఆ దేవాలయంలో వాళ్ళు మరి యాజక ధర్మాన్ని చేస్తున్నారు. మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నిత్యమైన యాజకత్వాన్ని ఎక్కడ జరిగిస్తున్నాడంటే ఛాయారూపకమైనటువంటి గుడారాలలో ఆయన యాజకత్వాన్ని జరిగించటం లేదు. కానీ మహామహుని యొక్క కుడి పార్శ్వమున కూర్చుండి ఆయన ముఖదర్శనము ఎల్లప్పుడూ చేస్తూ ఆయన ఎదుట ఆయన కుడి పార్శ్వమున కూర్చుండి నిత్యమైన యాజకత్వాన్ని, అనగా నిజమైనటువంటి గుడారములో, అనగా పరలోకంలో కూర్చుని దేవాది దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఆయన నిత్యమైనటువంటి యాజకత్వాన్ని జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి వీరైతే బలహీనులై ఉన్నారు, వీరైతే తమ పాపముల నిమిత్తం బలులు అర్పించవలసిన వారై ఉన్నారు, వీరు మరణము చెందుట చేత అనేకులై ఉన్నారు, వీరు ఈ గుడారముల్లో మాత్రమే వారు బలులు అర్పించేటువంటి వారుగా ఉన్నారు. వాళ్ళు నిరంతరము ఉండేటువంటి వారు కాదు కనుక నిరంతరము యాజకత్వము చేస్తున్నటువంటి వారుగా వారు కనబడటలేదు. ఈ యొక్క అహరోను క్రమంలో చేరినటువంటి యాజకులు సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే తనది కాని రక్తమును పట్టుకొని అతి పరిశుద్ధ స్థలంలోకి వెళతారు. కానీ ఈయనైతే తన రక్తము చేత సంవత్సరానికి ఒక్కసారి కాదు, నిరంతరము కూడా ఆ పరిశుద్ధ స్థలంలో ఉంటాడు. వీళ్ళు నిజమునకు కానిటువంటి ఛాయారూపకమైనటువంటి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళితే ఈయన తన రక్తమును పట్టుకొని నిజమైనటువంటి పరిశుద్ధ స్థలము పరలోకములో నిత్యుడకు తండ్రి పక్కన కూర్చుండి నిరంతరము కూడా ఆయన 8వ అధ్యాయం మొదటి వచనంలో మేము వివరించుచున్న సంగతుల్లోని సారాంశం ఏదనగా మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు. ఎవరు మనకున్న ప్రధాన యాజకుడు? ఎటువంటి వాడు? బలహీనత లేనివాడు, మన బలహీనతలను ఎరిగినటువంటి వాడు, తన కొరకు బలి అర్పింపవలసిన అవసరము లేనటువంటి వాడు, పాపములను తీసివేయలేని బలులను అర్పించేవాడు కాదు.
పాపములను తీసివేసి సదాకాలము నిలిచి ఉండే, నిరంతరము నిలిచి ఉండే బలిని అర్పించేటువంటి వాడు, నిరంతరము జీవించుచున్నటువంటి వాడు, నిత్యుడైన రక్షకుడు, మన బలహీనతలలో సహా అనుభవము కలిగినటువంటి వాడు, నిజమైనటువంటి గుడారములో సేవ చేయుచున్నటువంటి వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినటువంటి వాడు. ఆయన అహరోను క్రమములో కాకుండా మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరినటువంటి వాడై నిరంతరము యాజకుడుగా దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి, మహామహుని యొక్క కుడిపార్శ్వమున కూర్చుండి నిరంతరము కూడా ఆయన యాజకత్వమును జరిగించేటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి మన దేవుడు ఏమై ఉన్నాడు అంటే యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి. నిరంతరుడైనటువంటి దేవుడు, నిరంతరుడైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిరంతరముగా ఆయన జరిగిస్తున్నటువంటి నిరంతర కార్యాలు ఇప్పటికీ కూడా దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి మన కొరకు నిత్యమైన యాజకత్వాన్ని చేస్తూ ఉన్నాడు. మరొక పక్కన నిత్యమైనటువంటి రాజుగా, సర్వాధికారి అయినటువంటి రాజుగా మనలను పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన రాజుగా, ఆయన యాజకుడుగా, రాజులైన యాజక సమూహముగా మనలను మార్చినటువంటి వాడు. కాబట్టి మన యాజకుడు, మన ప్రధాన యాజకుడు నిత్యమైనటువంటి వాడు, నిరంతరము ఉండేటువంటి వాడు, బలహీనత లేనటువంటి వాడు, పాపముల కొరకు బలులు అర్పించవలసిన అవసరత లేనటువంటి వాడు, ఈ గుడారంలో సేవ చేసేవాడు కాదు, మహోన్నతుని దేవుని కుడిపార్శ్వమును కూర్చుండి నిత్యమైన యాజకత్వాన్ని జరిగిస్తున్నటువంటి వాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినటువంటి వాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మన కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు కనుక ఆయన చేస్తున్నటువంటి నిరంతరమైన యాజకత్వాన్ని బట్టి దేవుణ్ణి మనం ఆరాధన చేయడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. అట్టి భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆ దేవాది దేవుణ్ణి స్తుతించటానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుడి యొక్క లేఖన భాగాల ద్వారా తన ఆరాధించడానికి ఒక యోగ్యమైన మనసును మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.